Welcome to BSR news. నేను మీ ప్రసన్న. ముఖానికి కోల్డ్ వాటర్ థెరపీ అంటే ఏంటి, దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వర్షాకాలం, శీతాకాలంలో చలి ప్రభావంతో ఖచ్చితంగా హాట్ వాటర్ స్నానం ప్రిఫర్ చేస్తారు. అయితే ముఖాన్ని చల్లని నీటితో కడిగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. అదే కోల్డ్ వాటర్ థెరపీ. కొందరి ముఖం ఉబ్బరంగా అనిపిస్తుంది. కంటి కింద బ్యాగ్లు, నల్లటి వలయాలతో అంటే డార్క్ సర్కిల్స్ తో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి కోల్డ్ థెరపీ చాలా హెల్ప్ అవుతుందట. ముఖ్యంగా ముఖంలో చర్మం త్వరగా ముడతలు పడకుండా ఇది కాపాడుతుందట. ముఖంలో రక్త ప్రసరణ సక్రమంగా జరగాలంటే కోల్డ్ వాటర్ థెరపీ మంచిదట. ఇది చర్మ ఆరోగ్యాన్ని, రంగును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చల్లని నీరు చర్మాన్ని టైట్ గా ఉంచడంతో పాటు టోన్ మార్చడంలో సహాయపడుతుంది. ఫలితంగా యంగ్ లుక్ తో బ్రైట్ గా కనిపిస్తారు. చర్మ రంధ్రాల రూపాన్ని తగ్గించడంతో పాటు చర్మ కాంతిని మెరుగుపరచడంలో చల్లని నీరు సహాయపడుతుంది. ముఖాన్ని చల్లని నీటితో కడిగితే ఒత్తిడి తగ్గుతుందట. మానసిక స్థితి మెరుగుపరుస్తుందట. ఆందోళన, డిప్రెషన్తో బాధపడే వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందట. ఈ కోల్డ్ వాటర్ థెరపీని ప్రాక్టీస్ చేయాలంటే ముఖంపై 10 నుండి 12 సెకండ్ల పాటు చల్లని నీటిని చల్లుకోవాలి. ఐస్ క్యూబ్స్ తో కూడా ఇలా ప్రయత్నించవచ్చు. అయితే చల్లని నీటి థెరపీ సున్నితమైన చర్మం లేదా ఏదైనా అనారోగ్యంతో ఉన్నవారి విషయంలో తగినది కాదని గుర్తించాలి. ఇలాంటివి ప్రయత్నించే ముందు వారు ఖచ్చితంగా వైద్యుల సలహా పాటిస్తే ఉత్తమమని నిపుణులు చెప్తున్నారు.